నరికి పారేస్తాను ఒక్కొక్కడిని నా రక్తం దారపోసైనా పోరాడతాను రక్తం కారుతుంది కత్తి మీద ఒట్టు మనసు ఉంటే మార్స్ దాకా దారున్నప్పుడు దేన్నైనా సాధించగలమనిపిస్తుంది అంతరిక్షంలో అడుగు పెట్టడమే పెద్ద లక్ష్యం కాదు అన్యాయం చేసిన వాళ్ళు అంతు చూడటం కూడా గొప్ప లక్ష్యమే ప్రస్తుతం నా ముందున్న లక్ష్యం కూడా అలాంటిది కమలా స్నానానికి నీళ్లు పెట్టు పెడుతున్నా పెడుతున్నా ఎంత ఎర్లీగా లేచిన నీళ్లు పట్టుకునే సరికి తొమ్మిది అయిపోతుంది అమ్మా పెన్లో ఇంకు పోసావా పోసాను పోసాను కమలా టిఫిన్ రెడీయా పెడుతున్నా పెడుతున్నా కమలా ఇంకో దోశ పట్టరా వస్తున్నా వస్తున్నా జరుగు నువ్వు తప్పుకో అరే తప్పుకో జరుగు ఆ అద్దం వదలవా వెళ్ళేది ట్యాంక్ బండ్ కా కాలేజ్ కా అయినా నువ్వు బారాయాల్సిన పౌడర్ కాదు ఎగ్జామ్ నీలాగేం కాదు మొత్తం పౌడర్ ఎప్పుడో మొత్తం పోర్షన్ ఎప్పుడో చదివేసుకున్నాను కాసేపాకు అద్దం మెరిలో తగ్గించుకుని కదా తక్కువ ఏయ్ నేను కూడా అదే చెప్పేది తప్పుకో నువ్వు తప్పుకో ముందు నీ మోహానికి ఇంకా చాలలే ఏంటే తక్కువ నా ముఖానికి ఆ మీస్ ఒకటి తక్కువ కరెక్ట్ గా అవును సరేరా అమ్మా ఏమో నువ్వు అన్ని సబ్జెక్ట్లో ఫెయిల్ అయిపోతావు

నువ్వు నా తమ్ముడి ఏంటమ్మా నువ్వు ముందు నన్ను బయట పంపించచ్చు కదా ఎంతైనా మీ ఆడాలి ఒకటే అంతేరా అన్నిటికీ లేడీస్ ఫస్ట్ అంటారు డెలివరీ ఎప్పుడు ఇలానే అనుంటాడు ఒట్లో ఉన్న నేను అది నిన్ను బయటికి పంపించాను లేకపోతే ముందు మనమే బయటికి రావాలి అయినా నీకంటే నేనే ఎక్కువ పొడవే కావాలంటే నువ్వేనా దేవుడా దేవుడా నీ దయ అన్ని పరీక్షలు బాగా రాసేసాను ఈ ఆఖరి పరీక్ష కూడా నన్ను కనికరించి నేను చదివినవన్నీ వచ్చేటట్టు చూడు తమ్ముడు కన్ను నాకే ఎక్కువ స్కోర్ వచ్చేటట్టు చూడదేవుట చూడు గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా ఏంటి వినాయకుడు పాలు తాగుతున్నాడా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా గణపతి బప్పా మోరియా భక్తులారా మూఢ నమ్మకాలతో నా మీదే భారం వేసేయకుండా మానవ శక్తిని కూడా నమ్మండి పైకొస్తారు జీవుడా కాపాడు వాటే వండర్ వాటే వండర్ వన్డే ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం లాగా ఎంత నిండుగా ఉందిరా ఏమి అటెన్షన్ ఏమి అటెన్షన్షన్గా సార్ టెన్షన్తో చేస్తున్న తొందరగా ఇవ్వండి ఖాళీ పెంచీలకు పాఠాలు చెప్పినప్పుడు మేము కూడా ఇలాగే సిగ్గుతో చచ్చాము కూర్చో ఒక వికెట్ అవుట్ రై నీకొచ్చా నాకొచ్చు రాయమంటావా మోహహన్ చూస్తావేరా రాసుకో తెగ చదివేవకదే రాయ్ రాస్తాం మేద్రం అంకుల్ గుడ్ ట్స్ నౌ సారీ రా యు ఒక్క సబ్జెక్ట్ లోనే వి మిగతావన్నీ నేనే రాసన్ రా సార్ ఎవరో బిట్లు కొడుతున్నారు లకడా ఏది ఆ ఎంట్రా ఇది నాజిగార్ సార్ అంటే అమ్మాయిని అంటావా అమ్మాయిని చూడు ఎంత రాసుకుంటుందో నాకు ఏం తెలుసు సార్ నాకు తెలుసు మీ గురించి నేను ఉన్నాడు अरे పద సార్ నాకు ఏం తెలుసు సార్ పదముందో సార్ అమ్మాయి చూడు ఎంత బుద్ధిగా రాసుకుంటుందో నేను సార్ చూసి రైట్లే సార్ గైడ్ చూసి రాస్తున్నావా Thank you. Copy, and let me copy, and let me do all the things right. me. ఏంట్రా అక్కడ ఎక్కడో చూసి రాస్తున్నావు మద్రాసు అయ్యి కదా సార్ ఓహో అయితే మద్రాసు వంకే చూసిరాయి బెటర్ ఏం తట్టట్లేదా స్టోరీలు మాత్రం బాగా చెప్తావు టైం అయిపోతుంది చూడు ఇంకా బోల్డ్ టైం ఉంది సరే రాద్దాం ఆ పెన్ ఎందుకు పెన్నుతోనే రాస్తారు తెలుసా తెలుసు ఇది కూడా తెచ్చుకోలేదన్నమాట మళ్ళా యుద్ధానికి వెళ్తున్నట్టు వెళ్ళప్పు సార్ అడిషనల్ అడిషనల్ ఇంకోటి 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 వెళ్ళిపోయి ఎప్పుడైనా మిగిలితే నాకు ఇచ్చు ఛాన్స్ లేదులేండి సార్ ఏంటాయ్ కలాస్ 7 క్వశ్చన్స్ 3 అవర్స్ సింగిల్ హ్యాండ్ సింగిల్ పెన్ ఫటాఫట్ 3 అవర్స్ కాదు హా హాఫ్ అవర్ ఓ ఆ వెరీ నైస్ బాయ్ మిలియన్ హైటెక్ కాపింగ్ సెటప్ చేశారు శాటిలైట్ రిసీవరు లైవ్ ట్రాన్స్ఫర్ మర్యాదగా నేను చెప్పించేయండి లేకపోతే ఓసలు లెక్క ఏం చేయాలో చెప్పండి బాస్ చెప్పండి హ్యాపీగా కాపీ కొడుతున్న మీ హైటెక్ బ్యాచ్ ఆన్సర్ షీట్లు కరెక్ట్ అయిపోవాలి సెక్యూరిటీ ఎలా రండి అమ్మ దొంగలారా ఎంత హైటెక్ కాపీ ఇచ్చేసార్రా ఎలా రాసావు నువ్వెలా రాసా బాగానే రాశాను అయితే నేను బాగా రాసినట్టే మీనా నీతో కొంచెం మాట్లాడాలి ఈ నాలుగు సంవత్సరాలు చాలా తొందరగా గడిచిపోయాయి కాదు తొందరగానా భలే వాడిరే నాకేమో చాలా ఎళ్ళయిపోయినట్టుంది ఈ రోజుతో మనం విడిపోతున్నాం ఐ మీన్ అందరం విడిపోతున్నాం కదూ అవును మరి కానీ ఎల్లుండి ఫేర్వెల్ పార్టీలో కలుసుకుంటాం కదా నేను ఉండడం లేదు ఈ రాత్రికే మా ఊరు వెళ్ళిపోతున్నాను అందుకే నీతో ఇప్పుడే మాట్లాడాలనుకుంటున్నాను నిజం ఈ రోజుతోనే ఆఖరు మళ్ళీ మనం కలం అంటే నాకు నీతో మాట్లాడాలనుంది కానీ ఏం మాట్లాడాలో ఎలా మాట్లాడాలో తెలియడం లేదు అయినా ముందు నువ్వే ఏదో చెప్పాలనుకున్నావు కాబట్టి నువ్వే చెప్పు అది ఏంటంటే అది సరే బయలుదేరం టైం అయింది సారీ నేను రావట్లేదు ఏ ఈ రాత్రికే ఊరు వెళ్ళాలి నువ్వెక్కవే నేను రావట్లేదు మీరు వెళ్ళండి ఇద్దరు రావట్లేదేంటి ఏంటి సెపరేట్ గా సెటప్ చేశారా నోటికి ఏదొస్తే అది మాట్లాడేటివేనా నోటికి వచ్చింది మాట్లాడక దాచుకొని మాట్లాడటం మనకు అలవాట్లేదు వస్తున్నావా రావట్లేదా సరే పదా నువ్వురా నిజమే రా ఈ రాత్రికి ఊరు వెళ్తున్నాడు ఓకేరా మండి ఎప్పుడో ఎక్కడో ఓకే బాయ్ నమస్కారం తీసుకోండి థ్యాంక్ యూ నమస్కారం సార్ నమస్తే సార్ నమస్తే మంచిగా ఉన్నారా జర మన పేపర్లు ఇస్తే ఎత్తుకపోతా మేడం గారు ఆ ఫైల్స్ వస్తున్నారు ఇంకొంచెం టైం పడుతుంది ఇంకా పడుతుంది టైం ఎక్కడా నమస్తే మేడం జర మా పేపర్ల మీద సైన్ చేస్తే మేడం గోపాల్ రియల్ ఎస్టేట్ గోపాల్ గోపాల్ రియల్ ఎస్టేట్స్ ఆ బేగంపాట ప్లాన్ కోసం ఓ అదా మీకు ఆ సెవెంత్ ఫ్లోర్ పర్మిషన్ ఇవ్వడం కుదరదండి అంతేకాదు ఐదు ఆరు ఫ్లోర్లు కూడా మీరు బాల్కనీలు చాలా ఎక్స్టెండ్ చేసి కట్టారు సిమెంట్ కూడా చాలా నాసిరకం వాడారని మా ఇంజనీర్ల రిపోర్ట్ సో ఆ సెవెంత్ ఫ్లోర్ విషయం పక్కన పెట్టి ముందా ఫిఫ్త్ సిక్స్ ఫ్లోర్లు పడగొట్టి బాగా కట్టించండి ఎవరితో మాట్లాడుతూ వీళ్ళింతే మేడం నరకడం తప్ప మాట్లాడడం చేతగానోళ్ళు క్షమించండి అనవసరంగా గోడితో పోయేదానికి గొడ్డల దాకా తెచ్చుకోవడం ఎందుకు మేడం చిన్న సంతకం మీకు ఎంత కావాలో చెప్పుండ్రీ సెటిల్మెంట్ చేసుకుందాం కమిషనర్ గారు ఇక్కడ ఎవరో రియల్ ఎస్టేట్ గోపాల్ అంట సంతకం కోసం బెదిరిస్తున్నాడు ఎందుకు మేడం అనవసరంగా తెచ్చుకోవడం చిన్న సంతకమే కదా ఓకే రియల్ ఎస్టేట్ గోపాల్ గారు ఆపోజిట్ ఆపోజిట్లో నిరాని కేఫ్లో సెటిల్మెంట్ చేసుకుందాం మూడింటికి వచ్చేయండి మంచిది మేడం వస్తా నమస్తే మేడం నమస్తే కూర్చోండి పర్లేదు ఇక్కడ కూర్చుందాం రండి మేడం చాయ్ చెప్పమంట్రా ఇప్పుడే తాగాను మా ఆఫీస్ కూడా ఇక్కడి నుంచి వస్తుంది ఇప్పుడు నచ్చారు మేడం లేకపోతే ఏంటి మేడం ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చే జీతం ఏ మూలకు మీకు మీకు చదువుకుంటున్న బిడ్డలు పెళ్ళిడికి వచ్చిన పిల్లలు ఉంటారు కదా ఇదిగో తీసుకోండి మేడం ఇందులో యాభై వేలున్నాయి అన్నట్టు వీడు మా అబ్బాయి నువ్వన్నట్టుగా చదువుకుంటున్నాడు జనరల్గా ఇలాంటి విషయాలన్నీ వీడే చూసుకుంటాడు మీరు మీరు చూసుకోండి నాకు అవతల ఆఫీసులో బోల్డ్ ఉన్నాయి వస్తాను అవునరా ఈ హోటల్లో పాయా కూడా చాలా బాగుంటుందనుకుంటాను కొంచెం రుచి చూపించరాదు రోజుకి సర్వీస్ క్లోజ్ చేసి జీ దాంట్లో యాభై ఉన్నాయి డ్యామేజ్ ఖర్చులు కొంచెం లేలో బాయ్ OOF De a <laughs>